టీడీపీ జనసేన కలిసి ప్రచారం చేయబోతున్నటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి జనసేన కూటమిగా ఉంది. ఇప్పుడు టీడీపీతో పాటు జనసేన కూడా ఉన్నటువంటి కారణంగా పొత్తుకి ఓకే చేసిన BJP ఇప్పుడు జనసేనతో కలిసి ప్రచారం చేయడానికి సిద్ధమవుతోందని సమాచారం. సో ప్రస్తుతం BJP జనసేన కలిసి ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి ఈ తరుణంలో పొత్తులో ఉన్నటువంటి BJP జనసేనతో కలిసి ప్రచారం చేయడానికి ముందడుగు వేస్తోంది. పవన్ కళ్యాణ్తో కలిసి కేంద్ర నాయకులు కూడా వచ్చి ప్రచారంలో పాల్గొనబోతున్నారు. ఇంతకంటే కావాల్సింది ఇంకేమైనా ఉందా? ఏది ఏమైనా అసమ్మతి నేతలతో చర్చించి చేతులు కలపని సొంత పార్టీ నేతలతో అందరూ ఇప్పుడు తేటతెల్లం చేసి వాళ్ళకి భారీగా ఆశలు చూపించి ఎలాగోలా అసమ్మతి సెగను తగ్గించి ఈ ప్రచారాన్ని కొనసాగించాలని చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఏది ఏమైనా టీడీపీ అలాగే BJP నేతల నుంచి సహాయ నిరాకరణ ఉంటే సొంత పార్టీలోనూ అంతే స్థాయిలో వ్యతిరేకత ఉంది. కలిసిరాని స్థానిక జనసేన క్యాడర్కి సంబంధించి బాగా ప్రచారాలు చేయాలని అయితే అనుకుంటున్నారు. కాబట్టి ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయంలో అయితే ఏది ఏమైనా BJP జనసేనతో నడవడం ఖాయమని, మరి ప్రస్తుతం వాళ్ళందరికీ సంబంధించి ప్రచారాల్లో కూడా జనసేనకి సాయం చేయాలని BJP నిర్ణయించుకుంది. సో టీడీపీ BJPకి సంబంధించిన వ్యవహారంలో కొంత లోపల అసమ్మతి ఉన్నా బయట జనసేనకి సపోర్ట్ చేయడానికి బాహాటంగానే ముందుకొస్తుండడం విశేషం. అందుకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల BJP జనసేనతో కలిసి ప్రచార సభల్లో పాల్గొనాలని కేంద్రం నుంచి భారీ స్థాయి నాయకులు పవన్ కళ్యాణ్తో కలిసి అన్ని నియోజకవర్గాల్లో ప్రచారం చేయాలని జనసేనకు ముందుకొస్తున్నట్టుగా తెలుస్తోంది.